క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. నూతన సంవత్సరమును అందరికీ శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో మరి నూతన యొక్క సందేశాన్ని మనము వింటున్నాం. మరి నూతన సంవత్సరము నూతన సృష్టి అనే టాపిక్ పై మరి దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మరి నూతన సంవత్సరంలో నూతన సృష్టి అనేటువంటి సందేశంలో అనే టాపిక్ పై మనము దేవుని వర్తమానమును విందాం. మరి అనేక మరి అంశాలు నూతన సంవత్సరాన్ని గురించిన సందేశాన్ని విందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అనేది. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల అంటే క్రీస్తునందు ఎవరు ఉంటారో, క్రీస్తునందు ఎవరు నూతన జన్మ అనుభవం కలిగి ఉంటారో, క్రీస్తు యొక్క మరి రక్తంలో కడగబడి ఎవరైతే నూతన సంవత్సరంలో ఉంటారో వారు నూతన సృష్టిగా ఉంటారు. ఇఫ్ మరి therefore if anyone is in Christ, he is a new creation. వాడు నూతన సృష్టి. క్రీస్తునందుంటే నూతన సృష్టి. Old things have passed away, పాతవి గతించెను. పాత సంవత్సరము పాతవి గతించిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు గతించిపోయింది. మరి పాత పద్ధతులు కూడా గతించిపోవాలి, పాత అలవాట్లు గతించిపోవాలి, పాత బ్రతుకు గతించిపోవాలి. నూతనమైనటువంటి మరి సంవత్సరంలో నూతనమైనటువంటి జీవితాన్ని జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. Behold, all things have become new. మరి ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. సమస్తము క్రొత్తవిగా ఉండాలి. సమస్తము సమస్తము అంటే రెండు వేల ఇరవై ఐదో ఈ సంవత్సరములో మరి మానవుని జీవితము, మానవ హృదయము కూడా క్రొత్తగా మారాలి, నూతనమైనటువంటి. అందుకే రోమి రోమా పన్ పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మీ మనసు మారాలి, రూపాంతరము పొందాలి. మనసు మారకుండా మరి వేషము మారినంత మాత్రాన ప్రయోజనం లేదు. మన మనస్సు మారిపోవాలి, రూపాంతరము చెందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నూతన సంవత్సరంలో మరి నూతన సంవత్సరము నూతన సృష్టిగా ఉండాలి. నూతన సృష్టి నూతన సృష్టి అనేది ఆ న్యూ క్రియేషన్. కాబట్టి నూతన సృష్టి ఎలా ఉంటుంది అంటే, నూతన సృష్టిలో మనిషి మనసు మారాలి, రూపాంతరం చెందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కొరింథీ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనంలో దినదినము నూతన పరచబడుచున్నాము అంటున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు గారు, మేము దినదినము నూతన పరచబడుచున్నాము. ప్రతి దినము నూతన పరచబడాలి. ప్రతి దినము మరి నూతన పరచబడేటువంటి విధానం కలిగి ఉండాలి. ఏమని సెలవిస్తుంది? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము పదహారవ వచనములో, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఆంతర్య పురుషుడు అంటే హృదయము దినదినము నూతన పరచబడుచున్నది. బాహ్య పురుషు బాహ్య పురుషుడు అంటే ఈ శరీరము, ఇవి నలగొట్టబడబడుతున్నాయి. నలగొట్టుకుంటున్నాను, నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను ప్రతి దినము. తప్పిపోకుండా అనేకులకు ప్రకటించిన తర్వాత నేను తప్పిపోదునేమోనని అపోస్తుడైన పౌలు గారు దినదినము తన శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. ఇంకా కొరింథీయులకు రాస్తూ ఏమనంటే, మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు అంటే, ఆంతర్య పురుషుడు అంటే హృదయము, మనస్సు, ఇవి దినదినము నూతనపరచబడుచున్నవి, దినదినము నూతనపరచబడుచున్నవి. నూతనమైనటువంటి హృదయం కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏం చెప్పబడిందంటే, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు ఇరవై ఆరో వచనమును చూసినట్లయితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది. కాబట్టి ఈ మోసకరమైనటువంటి హృదయాన్ని ఏమిస్తానంటున్నాడు? ముప్పై ఆరు ఇరవై ఆరు వచనంలో, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టలను అనుసరించువారుగాను నా విధులను గైకొను వారుగాను మిమ్మల్ని చేయుదును అంటున్నాడు. నూతన హృదయాన్ని మీకు ఇస్తానంటున్నాడు ప్రభు. నూతన సంవత్సరం ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనల్ని ప్రవేశపెట్టాడు. నూతన సంవత్సరాన్ని దేవుడు మనల్ని ప్రేమించి నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టాడు.
మనము మరి రెండు వేల ఇరవై నాలుగులో మనం మారు మనసు పొందకపోయినా, రక్షణ పొందకపోయినా, మనము పాత పద్ధతిలో నడుస్తున్న ప్రభు మన పట్ల జాలి కలిగి, దయ కలిగి నూతన హృదయాన్ని ఇచ్చాడు, నూతన స్వభావాన్ని మన కలగజేస్తున్నాడు అని మరి చెప్తున్నాడు. నూతన సంవత్సరము ఇచ్చిన ప్రభు నూతన హృదయాన్ని మనకిస్తున్నాడు, నూతన స్వభావాన్ని మీకు కలగజేస్తున్నాను అంటున్నాడు. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని, రాతి హృదయం, కఠినమైన రాతి గుండె అంటే కఠినమైన హృదయం కలిగి ఉంటున్నారు మనుషులు. కఠినమైనటువంటి హృదయంతో మరి మనుషులంతా రాతి స్వభావం కలిగి ఉన్నారు. మరి అటువంటి స్వభావాన్ని రాతి గుండె మీలో నుండి తీసివేస్తాను, మాంసపు గుండె మీకు ఇస్తాను. మీ హృదయములను ప్రభువుకు ప్రతిష్ఠించుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. మీ హృదయాలను నూతన పరుచుకోవాలి, మీ మనస్సు మారి నూతన పడాలి అని దేవుని నూతన సంవత్సరంలో నూతన సృష్టిలో నూతన సృష్టిగా ఉండాలని దేవుని వాక్యం చేస్తుంది. నూతన సృష్టి అంటే నూతన సృష్టిని కూడా చేస్తున్నాడు. మనము నూతన హృదయం ఇచ్చిన మనకు నూతన స్వభావం కలగబడినటువంటి మనము నూతన సృష్టిలో ఉండాలి. ఆ నూతన సృష్టిలో మనం ఉండాలి అంటే ఎలా ఉంటుందంటే నూతన స్వభావము కలిగి ఉండాలి. చూడండి, యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదిహేడు ఇరవై వచనాల్లో మనం చూసినట్లయితే ఆయన నూతన సృష్టిని చేస్తున్నాడు మన కోసం. ఇదిగో అరవై ఐదు పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసుకుందాం. ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరవబడును, జ్ఞాపకముకు రావు. ఇదిగో I will create new heaven and new earth. నేను ఇదిగో, బిహోల్డ్, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను. క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము మన కోసం సృజించబోతున్నాడు ప్రభు. మునుపటివి జ్ఞా మరువబడును, జ్ఞాపకమునకు రావు. మునుపటివి అంటే పాత సృష్టి మరవబడుతుంది, జ్ఞాపకమునకు రావు. పాత ఆకాశము పాత భూమి గతించిపోతుంది. నూతన సృష్టిని దేవుడు తయారు చేస్తున్నాడు. ఇది ప్రవచనం. యెషయా ప్రవచించి ఉన్నాడు. రెండో రాకడలో మరి నిత్యత్వంలో మనం ఉండబోయేటువంటి ప్రవచనాన్ని మరి యెషయా ప్రవచిస్తున్నాడు. I will create in new heaven and new earth. నేను క్రొత్త ఆకాశంలో క్రొత్త భూమిని సృజిస్తున్నాను. ఇది నూతన సృష్టి.
నూతన సృష్టిని చేయబోతున్నాడు. ఈ నూతన సృష్టిలో నూతన హృదయమును కలిగి, నూతన స్వభావమును కలిగి క్రీస్తు యేసునందున్న వారు నూతన సృష్టి అని మరి చెప్పబడింది. కాబట్టి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదిహేడులో క్రీస్తు యేసునందున్న వారి నూతన సృష్టిగా ఉంటారు. కాబట్టి దేవుడు సృజించబోవు నూ క్రొత్త ఆకాశంలో క్రొత్త భూమిలో ఈ నూతనంగా రక్షించబడినటువంటి పరిశుద్ధులు ఉంటారు అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇంకా యెషయా గ్రంథం అరవై ఆరు ఇరవై రెండులో చూసినట్లయితే, నేను సృజించబో క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక నా సన్నిధిలో నిల్చున్నట్లు నీ సంతతియు నీ నామం నీ నామమును నిలిచియుండును. కాబట్టి నేను సృజించబో క్రొత్త ఆకాశము క్రొత్త భూమి లయము కాక అంటున్నాడు. ఇవి లయము కావు. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి లయము కావు, అంటే పాడైపోవు, అవి నాశనం కావు. మరి పాత ఆకాశము పాత భూమి లయమైపోతాయి, నాశనమైపోతాయి. నేను సృజించబోవు మరి క్రొత్త ఆకాశము క్రొత్త భూమి లయము కావంటున్నాడు దేవుని వాక్యములో. యెషయా ప్రవచించాడు. ఈ ప్రవచనం రెండు మరి రెండు చోట్ల ఆయన స్పష్టంగా చెప్పి ఉన్నాడు. ఇది నూతన సృష్టి చేయబోతున్నాడు దేవుని బిడ్డల కోసం. అంతేకాకుండా పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో మరి ఆయన మన కోసము సృజించబోతున్నాడు నూతన సృష్టిని, నూతన ఆకాశాన్ని అని అక్కడ పేతురు సెలవిస్తున్నాడు. చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదమూడవ వచనం. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశము కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుకొనిచున్నాము, వాటి యందు నీతి నివసించును. మనం ఆయన వాగ్దానమును బట్టి, మనకు ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు. ఆయనకు మన కోసం ఒక వాగ్దానం చేసినాడు. ఆ వాగ్దానం ఏమిటంటే క్రొత్త ఆకాశముల కొరకు క్రొత్త భూముల కొరకు భూమి కొరకు కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసిస్తుంది అని. పేతురు కూడా క్రొత్త ఆకాశము క్రొత్త భూమి సృజించబోతున్నాడని దేవుని వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఇది నీ కోసం, నా కోసం, మరి దేవుడి పరిశుద్ధులందరి కోసము నూతన స్వభావం కలిగి నూతన హృదయం కలిగినటువంటి నూతనమైనటువంటి బిడలగా ఎవరైతే క్రీస్తునందు నూతన సృష్టిగా ఎవరైతే ఉంటారో వారుకి వాగ్దానం చేయబడింది. వారికి ఒక ఫ్యూచర్ ఉంది, వారికి ఒక భవిష్యత్తు ఉంది. ఆ నూతనమైనటువంటి సృష్టిలో వాళ్ళు ఉంటారు కాబట్టి క్రీస్తునందున్న వారు నూతన సృష్టి అని మనకు తెలుసు. నూతన సృష్టిలో దేవదూతలు ఉండరు. మరి అక్కడ మరి మనుషుల కోసమే ఉంచబడింది. అంటే దేవదూతల కోసమని కాదు, దేవదూతలు ఉంటారా ఉండరని కాదు, దేవదూతల కొరకు అని కాదు. అక్కడ పరలోకము ఇప్పుడు దేవదూతలు ఆయన సన్నిధిలో ఉన్నారు. అయితే రేపు మనకు యేసుక్రీస్తునందు ఉన్నటువంటి పరిశుద్ధులకు మాత్రమే పరలోకములో మరి ఆ క్రొత్త ఆకాశం క్రొత్త భూమిలో ఉంటారనేది దేవుని వాక్యం స్పష్టంగా తెలుస్తుంది. అందుకే ప్రకటన గ్రంథము ని రాసినటువంటి యోహాను పత్మాసు ద్వీపంలో ఆయన భవిష్యత్తులో మరి జరగబోయే సంభవాలను గూర్చి రాశాడు. భవిష్యత్తులో, సుదూర భవిష్యత్తులో ప్రపంచ మానవాళి కోసం, ఆయన బిడ్డల కోసము, ఆయన సంఘము కోసము ఆయన ఏమి సిద్ధపరిచాడో అనే విషయాలను ప్రకటన గ్రంథంలో మరి పత్మాసు ద్వీపంలో పరవశుడైనటువంటి యోహాను వివరించి ఉన్నాడు. అయితే మరి ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో చూసినట్లయితే, మొదటి మూడు నాలుగు వచనాలు చూసినట్లయితే, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూసి తిని, మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను. ఈయన ఏం చూస్తున్నాడు? I saw a new heaven and new earth. ఏం చూస్తున్నాడు యోహాను? I saw a new heaven and new earth. క్రొత్త ఆకాశంలో క్రొత్త భూమిని నేను చూసి తిని అంటున్నాడు. చూసి తిని అంటే ఆయన దర్శనంలో చూస్తున్నాడు. పరలోకంలో భవిష్యత్తులో సంభవి సంభవింపబో సంగతులను యోహానుకు చూపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉన్నాడు, పరవశుడైనాడు, ఆత్మ వశుడైనటువంటి యోహాను పత్మాసు ద్వీపంలో ప్రపంచంలో ప్రపంచానికి భవిష్యత్తులో జరగబోయే విషయాలు చూస్తున్నాడు. నేను క్రొత్త ఆకాశంలో క్రొత్త భూమిని సృజించి తిని అంటున్నాడు. మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయినట్టుగా చూస్తున్నాడు. మొదటి ఆకాశం మొదటి భూమి లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం ఉంటున్నటువంటి ఆకాశము భూమి అయి లయమైపోతాయని లేఖనాలు సెలవిస్తున్నాయి. తప్పకుండా లయమైపోతాయి, నాశనమైపోతాయి, కాలిపోతాయి. వాటి స్థానంలో నూతన సృష్టి చేయబడుతుంది. ఈ పాత ఆకాశంలో పాత భూమిలో మరి పాపులు పరిశుద్ధులు కలిసి ఉంటున్నారు ఇప్పుడు సంఘంగా. అయితే ఇప్పుడు అందరూ మరి నీతిమంతులు అనీతిమంతులు కలిసి ఉంటున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీతిమంతులను కాపాడుతూ పరిశుద్ధతను కాపాడుకునేలా వారితో ఉంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. రేపు నూతన సృష్టిలో అక్కడ కొత్త జీవితాన్ని కలిగి పరిశుద్ధులు మాత్రమే ఉంటారు. పాతవి ఏమీ ఉండవు. పాతవి ఎలా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఎలా గతించిపోతున్నాయో, అవి ఎలా హిస్టరీగా మిగిలాయో, పాత వారు లయమైపోతారు, కాలిపోతారు. సృష్టి కాలిపోతుంది. పాత ఆకాశం కొత్త భూమి, పాత ఆకాశము కాలిపోతుంది, పాత పాత ఆకాశం కాలిపోతుంది, పాత భూమి కాలిపోతుంది, లయమైపోతాయి, నాశనమైపోతాయి. పాపులు కూడా నాశనమైపోతారు, అగ్నిగుండం పాలవుతారు, నాశనమైపోతారు. కానీ నూతన సృష్టిలో ఎవరైతే ప్రభునందు క్రీస్తునందు ఉంటారో వారు మాత్రమే మరి పరిశుద్ధులుగా నిత్యత్వంలో ప్రభుతో ఉంటారని లేఖనం. సముద్రము లేదు, పాత మరి కొత్త ఆకాశము క్రొత్త భూమిలో నూతన సృష్టిలో సముద్రము లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపరబడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూసి తిని. పరలోకం నుండి దేవుని యొద్ద నుండి యెరూషలేము పరిశుద్ధ పట్టణమైనటువంటి యెరూషలేము దిగి వచ్చుట చూస్తున్నాడు. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవుని నివాసము మనుషులతో, అక్కడ దేవుడు మనుషులతో కాపురం ఉంటాడు. ఆయన వారితో కాపురం ఉండును. ఆయన మనతో సావాసం చేస్తాడు, మనం ఆయనతో సావాసం చేస్తాము. వా కాబట్టి దేవుడు తానే వారు దేవుడై ఉండి ఆయన కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. ఆయన మనకు తోడై ఉంటాడు. ఇమ్మానుయేలైన దేవుడుగా మనకు తోడై ఉంటాడు. ఆయన మన కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. అక్కడ దుఃఖం ఉండదు, ఏడ్పు ఉండదు, వేదన ఉండదు. అప్పుడు నిత్యత్వము ఉంటుంది. నిత్యము ప్రభుతో ఉంటాము, సదాకాలం ప్రభుతో ఉంటాము, యుగ యుగములు ప్రభుతో ఉంటాము. ఆయనలో మరి అక్కడ మనకు మరణము లేదు, దుఃఖము లేదు, ఏడుపు లేదు, వేదన లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పాత సృష్టిలో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనము సంఘముగా క్రీస్తులో ఉంటున్నప్పటికీ మనము రక్షణ పొంది ఈ భూమిలో సంఘము ఈ భూమి మీద ఉంది, పాత సృష్టి పాత సృష్టిలో ఉంది. ఇప్పుడు మనం దుఃఖపడుతున్నాం, వేదన పడుతున్నాము, మరి అనేక విధాలుగా కష్టాలు పడుతున్నాం. కానీ రేపు నూతన సృష్టిలో క్రొత్త ఆకాశం కింద క్రొత్త భూమి మనకు సృజించబోతున్నాడు. ఆ సృజించబోతున్నటువంటి పరిశుద్ధులు అక్కడ ఉంటారు. అక్కడ దుఃఖం ఉండదు వారికి, ఏడుపు ఉండదు, వేదన ఉండదు. అక్కడ నిత్యము ఆనందము ఆనందము ఉంటుంది. అక్కడ ఉండేది దేవునితో సావాసం కలిగి ఉంటాం మనము. దేవునితో నిత్యము ఆనందం కలిగి ఉంటాము. యుగ యుగంలో ఆయనతో ఉంటాము. మరణము లేదు, దుఃఖము లేదు, ఏడుపు లేదు. ఆయనతో సదాకాలం ఉండే భాగ్యం దేవుడిస్తున్నాడు. అదే నూతన సృష్టి. ఈ నూతన సంవత్సరంలోనైనా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనము నూతనంగా మారి నూతన సృష్టిలో ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. ప్రభు మనల్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఆయనలో రక్షణ పొందాలి, ఆయన ఇచ్చే రక్షణ మనం పొందాలి. క్రీస్తు యేసును హత్తుకొని ఉండాలి, క్రీస్తు ప్రభువును నమ్ముకొని ఉండాలి, క్రీస్తులో ఐక్యమై ఉండాలి, ఆయన సహవాసాన్ని కోరుతూ ఉండాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, ప్రభువుకు అంకితమైపోయి ఉండాలి. మనము మనం మారు మనసు పొందాలి. మనం రక్షణ పొందినటువంటి నూతన స్వభావము, నూతన హృదయాన్ని దేవుని దగ్గర ఇస్తాడు ఆయన. ఆయనే అంటున్నాడు, ఆయనే వాగ్దానం చేస్తున్నాడు, నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని మీకు కలగజేస్తాను, రాతి గుండె మీలో తీసివేస్తాను, కఠినమైన హృదయాన్ని, కఠినమైన మనసును తీసివేసి నూతన స్వభావాన్ని కలుగజేస్తానన్నాడు ప్రభు. మనం అటువంటి ప్రభు పాదాల దగ్గర, ప్రభు నాకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నన్ను ప్రవేశపెట్టినందుకు నీకు స్తోత్రములయ్యా, మరి నన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రములు. ఈ రెండు వేల ఇరవై ఐదులో నాకు నూతన స్వభావం కలుగజేయి, మారు మనసు అనుభవంలో నడిపించని పశ్చాత్తాపడితే, మన పాపములు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేసి పరిశుద్ధ పరిశుద్ధులుగా మారుస్తాడు. మన ఆ పరిశుద్ధుని మనం ప్రేమిస్తూ ఆ పరిశుద్ధుని హత్తుకుంటే నూతన మరి పట్టణంలో, నూతన యెరూషలేములో, నూతన ఆకాశము, నూతన భూమిలో మనల్ని ఉంచుతారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యము తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. God bless you. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.